నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Srikakulam parliament YSR Congress party సమన్వయకర్త మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆముదాలవలస మండలం పాతూరు కొత్తవలస వద్ద కొనసాగుతున్న అనధికార ఇసుక ర్యాంపులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్తవలస పాత నిమ్మతొర్లవాడ గ్రామంలోని ఇసుక తవ్వకాల స్థలాలను పరిశీలించారు. అనంతరం ఇసుక మాఫియాల దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నదీ గర్భం వరకు తవ్వకాలు జరగడం దారుణమైన విషయమన్నారు. నాగావళి నదీ తీరంలో ప్రవహిస్తున్న నీరు ఆముదాలవలస మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు తాగునీటి వనరుగా ఉండడంతో ఇలాంటి తవ్వకాలు ప్రజా ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు తమ్మినేని చిరంజీవినాథ్, రాష్ట్ర కార్యదర్శి కేవీజీ సత్యనారాయణ, రాష్ట్ర కళింగ కుల అధ్యక్షులు దుంపుల లక్ష్మణరావు, మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు గురుగు బిల్లి శ్రీనివాసరావు, మాజీ డిసిసిబి డైరెక్టర్ బొడ్డేపల్లి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
పెట్టిప్పిస్తాను, టూర్ పెట్టిప్పించి ఇదంతా చూపిస్తాను నేను. అసలు మీకు ఇచ్చినటువంటి ఇదెంతుంది, దీనికి ఎన్ని క్యూబిక్ మీటర్లు తీయాలని ఉంది, అవి తీస్తున్నారా? కూడా క్యూబిక్ మీటర్లు కొన్ని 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 క్యూబిక్ మీటర్ల వరకే వెళ్ళాలా, అది లేదు, మొత్తం దోపిడీ జరుగుతుంది. కాబట్టి ఇదేనా ఫ్రీ శాండ్ అంటే? ఫ్రీ శాండ్ పాలసీ విధానం అంటే ఇదేనా చెప్పండి? ఫ్రీ శాండ్ పాలసీ ఇదేనా? ఫ్రీ శాండ్ పాలసీ అంటే ఎవరైనా ఓకే. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి దేనికో తెచ్చుకుంటూ we are very very happy. అక్కడ ఫ్రీ శాండ్ లేదు, వాళ్ళు ఏదో బండి మీదో రిక్షా మీదో వేసుకొని తెచ్చుకుంటే దానికి పెద్దగా ఆర్భాటం చేస్తున్నారు, వీళ్ళు ఏదో అల్టిమేట్ సర్వైవల్స్ లాగా. ఇదేం పద్ధతి? ఇదేనా పద్ధతి? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఈ పద్ధతినే కొనసాగిస్తున్నారా రాష్ట్రం మొత్తం మీద? రాష్ట్రం మొత్తం మీద మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే ఎక్కడ నదులు ఉండవు, తటాకాలు ఉండవు, గ్రామాల్లో కూడా ఉండవు, గ్రామాలు కూడా ఉండవు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. శ్రీకాకుళానికి జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జు ఇవేమీ లేకుండా ఎలాగండి? చెప్పమనండి జేసీ గారిని కానీ, లేదా మిగిలినటువంటి పెద్దలు కానీ చెప్పమనండి. పర్యావరణానికి ఎఫెక్ట్ ఉంది, పర్యావరణం ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తక్షణమే ఉన్న ఫలంగా స్టాప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.